sivaratri పర్వదినాన అన్ని శైవక్షేత్రాలు కూడా శివనామస్మరణతో మారుమ్రోగిపోతాయి. అలాగే పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవాలయం భీమవరంలో ఉంది. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. పంచారామాల్లో కల్లా అన్నిట్లకంటే ఒక ప్రత్యేకమైనటువంటి శైవక్షేత్రంగా వెలుగొందుతున్న భీమవరం శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఏంటో ఈ sivaratri పర్వదినాన మనం ఒకసారి పరిశీలిద్దాం. జనార్దన స్వామి క్షేత్రపాలకుడిగా ఉన్నటువంటి ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం ఒక ప్రత్యేకత. ఎందుకంటే ఇక్కడ 5 నందులు ఉంటాయి. పంచనందీశ్వరాలయంగా పేరొందినటువంటి ఈ దేవాలయంలో 5 నందులు ఉంటాయి. స్వామివారి ఎదురుగుంట 2 నందులు, అలాగే ధ్వజస్తంభం దగ్గర ఒక నంది, ఆలయ ఆవరణలో ఒక నంది, చంద్రపుష్కరిణిగా పేరొందినటువంటి సోమగుండం చెరువులో మరో నంది ఇక్కడ కొలువై ఉంటారు. ఇలాగ అందుకని 5 నందులున్న దేవాలయంగా దీన్ని పంచనందీశ్వరాలయంగా పేరుంది. స్వామివారి ఎదురుగుంటా ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి నంది చుట్టూరు తిరిగేదని, ఈ నందిని ప్రసూతి బాధలతో బాధపడేవారి ఇంటివైపు తిప్పి స్వామివారిని ప్రార్థిస్తే సుఖప్రసన్న జరిగేదనేది పూర్వీకులు చెప్పేవారు. 1931లో ప్లేగు వ్యాధి సంభవించినప్పుడు ఈ చంద్రపుష్కరిణి చుట్టూ చలువు పందిళ్ళు వేసి రోగగ్రస్తులను ఇక్కడ తీసుకొచ్చి స్వామివారిని పూజిస్తే రోగం నయమైందని చరిత్ర చెబుతోంది. అంత ప్రాశస్త్యం ఉన్నటువంటి దేవాలయం ఉమా సోమేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయానికి మరో విశిష్టత ఉంది. ఇక్కడ అమావాస్య పౌర్ణాలకు స్వామివారు వర్ణం మారుతుంది. అమావాస్య రోజునే నలుపు రంగులోను, అలాగే పౌర్ణమి రోజున గోధుమ వర్ణంలో ఉండటం ఈ లింగం యొక్క ప్రత్యేకత. ఇలాంటి వర్ణాలు మారేటువంటి లింగం దేశంలో మరెక్కడా లేదు. అలాగే స్వామివారి శిరస భాగాన అన్నపూర్ణ దేవాలయం కొలువై ఉండటం కూడా దేశంలో మరెక్కడా లేదనే చెప్పవచ్చు. అన్ని విశిష్టతలు ఉన్నటువంటి దేవాలయం శ్రీ ఉమా సోమేశ్వర దేవాలయం. ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతున్నటువంటి ఈ దేవాలయంలో ఇంకా ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి, ఎన్నో ఉపాలయాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి, ఆంజనేయ స్వామి, ఇలాగ రకరకాల ఉప ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయనేటువంటిది భక్తుల విశ్వాసం. అందుకనే sivaratri పర్వదినాన పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. స్వామివారిని దర్శించుకోవటానికి రోజుల తరబడి ఇక్కడ క్యూల్లో వేచి ఉంటారు. అలాగే కార్తీక మాసం నెల రోజుల పాటు జరిగేటువంటి విశిష్ట పూజలకు రాష్ట్ర నలుమూల నుండి వచ్చి స్వామివారిని దర్శించుకుని పూజాధికారులు నిర్వహించటం ఈ దేవాలయంలో గొప్ప ప్రత్యేకత. sivaratri ని పురస్కరించుకుని 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయండి. చూడండి, ఇక్కడ పెద్ద ఎత్తున విద్యుత్ దీపాలంకరణ, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయటం గత కొన్ని దశాబ్దాలుగా జరుగుతుంది. ప్రముఖ శైవక్షేత్రంగా వెలుగొందుతున్నటువంటి శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి ఆలయంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. అలాగే స్వామివారికి పెద్ద ఎత్తున sivaratri పర్వదినాన పెద్ద పుష్పాలంకరణ చేయటం, అలాగే చుట్టూ విద్యుత్ దీపాలంకరణ చేయటం, రాష్ట్ర నలుమూల నుండి వచ్చేటువంటి భక్తుల కోసం పెద్ద ఎత్తున క్యూలు ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా మామూలుగా జరుగుతాయి. sivaratri రోజున స్వామివారి దర్శనం, అలాగే మర్నాడు పెద్ద ఎత్తున రథోత్సవం, మూడో రోజు చంద్రపుష్కరిణిలో తెప్పోత్సవం, ఈ 3 రోజుల పాటు జరిగేటువంటి అంగరంగ వైభవంగా జరిగేటువంటి కార్యక్రమాలకు రాష్ట్ర నలుమూల నుండి పెద్ద ఎత్తున భక్తుల తరలి రావటం ఇక్కడ ఒక ఆనవాయితీగా వస్తుంది.
రాష్ట్రంలో ఆర్థిక రాజధానిగా వెలుగొందుతున్నటువంటి ఈ భీమవరం శైవక్షేత్రం ఎంతో విశిష్టమైనదండి. ఇక్కడ స్వామివారు చుట్టుపక్కల గ్రామాల ప్రజలను కాపాడతారనేది ఇక్కడ భక్తుల విశ్వాసం. అందుకనే రాష్ట్ర నలుమూల నుండి కూడా ఈ sivaratri 3 రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని స్వామివారికి అభిషేకాలు, పూజలు పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. అందుకనే sivaratri రోజున మొత్తం లక్షలాది మంది స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించటం ఇక్కడ గొప్ప విశేషం. అలాగే రథోత్సవం, తెప్పోత్సవం ఒక సాంప్రదాయానికి నిలువుటద్దంగా కనిపిస్తుంది. తెల్లని వర్ణంలో భక్తులకు దర్శనమిచ్చేటువంటి స్వామివారు కోరిన కోరికలు తీర్చడమే కాకుండా ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారనేది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందరికీ శక్తినిచ్చేటువంటి ముక్కంటి దేవుడు, సుగంధభరితుడు అయినటువంటి శివుడు ఇక్కడ కొలువై ఉండటం ఈ ప్రాంతవాసుల యొక్క అదృష్టం. అంతేకాకుండా ఈ శైవక్షేత్రంలో జన్మించడం నేను కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ఎందుకంటే నా చిన్నతనం నుండి కూడా ఈ ఆలయంలో జరిగేటువంటి పూజాధికాలు, ఇక్కడ స్వామివారి విశిష్టత నేను ప్రత్యక్షంగా చూసిన వాడిగా చెప్తున్నాను. స్వామివారిని దర్శించుకోండి. ముఖ్యంగా క్షయ నివారణిగా ఇక్కడ పేరొందినటువంటి స్వామివారికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఇక్కడ కొలువైనటువంటి స్వామివారిని దర్శించుకుంటే కనుక సకల ఆరోగ్యాలు ప్రసాదిస్తారనేటువంటి నమ్మకం నాకు కూడా పూర్తిగా ఉంది. చాలామంది కేసుల్ని నేను కూడా చూశాను. అభిషేక ప్రియుడైనటువంటి శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి ఆశీస్సులు మన కుటుంబ సభ్యుల అందరిపై ఉండాలని, మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, సకల ఆయురారోగ్యాలతో వెల్లివిరియాలని మీ అందరి తరపున నేను కూడా స్వామివారిని పూజిస్తూ ప్రార్థిస్తున్నాను. మన కుటుంబ సభ్యులందరికీ mahasivaratri శుభాకాంక్షలు తెలియజేస్తూ హరహర మహాదేవ శంభో శంకర.